ఏంటి, ఒక్క పురుగు ఖరీదు డెబ్బై ఐదు లక్షలా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఈ పురుగు అసలు పేరుతో కంటే డెబ్బై ఐదు లక్షల కీటకంగానే మన దేశంలో ప్రసిద్ధి. ఓ పురుగు ఎందుకంత ఖరీదు? దీనికి కారణం ప్రపంచవ్యాప్తంగా దానికున్న డిమాండే. జపాన్, యూరప్ దేశాల్లో చాలామంది ఈ కీటకాన్ని అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. చీమలు, తేళ్లకున్నట్లుగా వీటి ముందు భాగంలో కొండెల్లాంటివి ఉంటాయి. వాటితో ఫైటింగ్స్ కూడా చేసుకుంటాయి. జపాన్లో వీటి కోసం టోర్నమెంట్లు కూడా నిర్వహిస్తూ ఉంటారట. ఇవన్నీ పక్కన పెడితే పర్యావరణంలోనూ వీటి పాత్ర కీలకం. కానీ అడవులు తగ్గి ఈ కీటకాలు అంతరించిపోవడంతో అటు శాస్త్రవేత్తలతో సహా వీటి సేకరణ పట్ల ఆసక్తి చూపించేవారు ఎంత ఖర్చు పెట్టైనా కొనడానికి ముందుకొస్తున్నారు. మన దేశంలోనూ assam, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో దొరుకుతుంది ఈ కీటకం. ఇక్కడి రైతులకు ఇవి దొరికితే పండగేనట. ఇంతకీ దీని అసలు పేరేంటో చెప్పనే లేదు కదా. barsinda kida అంటే పొడవాటి కొండెలున్న కీటకం అని అర్థం. ఇంగ్లీష్లో స్లాగ్ బీటల్ అంటారు. ఒక్క స్లాగ్ బీటల్ ధర డెబ్బై ఐదు లక్షల వరకు ఉంటుంది.